శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఉత్తరాఖండ ఇది శ్రీరాముని జీవితంలోని తుది ఘట్టం. ధర్మం, త్యాగం, ప్రేమ మరియు భవిష్యత్ తరాలకు ఉపదేశాలను అందించే భాగం. రావణాసురుని సంహరించి సీతామాతతో కలిసి అయోధ్య చేరుకున్న శ్రీరాముడు రాజ్యాన్ని ప్రారంభించాడు. రామరాజ్యం అనగా సత్యం, న్యాయం, శాంతి మరియు సౌభాగ్యానికి సంకేతం. అగ్ని పరీక్ష అనంతరం కూడా కొందరు ప్రజలు సీతమ్మ పట్ల అపవాదాలు చెలామణి చేశారు. ధర్మ పరిరక్షణ కోసం, ప్రజల సంక్షేమాన్ని కాపాడేందుకు శ్రీరాముడు హృదయం కలవరపడే నిర్ణయం తీసుకున్నాడు. గర్భవతిగా ఉన్న సీతమ్మను శ్రీరాముడు వనవాసానికి పంపించాడు. ఆమె వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. అక్కడే ఆమెకు ద్విపుత్రులు లవుడు మరియు కుశుడు జన్మించారు. లవ మరియు కుశులు వాల్మీకి వద్ద రామాయణాన్ని నేర్చుకున్నారు. వీరు ధైర్యవంతులు, తెలివైన వారు. తాము శ్రీరాముని కుమారులమని వారికి తెలియదు. శ్రీరాముడు అశ్వమేధ యాగం ప్రారంభించాడు. యాగగుర్రం అరణ్యంలో ప్రవేశించగా లవకుశులు దానిని ఆపారు. వారు శ్రీరాముని సైన్యంతో యుద్ధించి లక్ష్మణుడు, హనుమంతుడు వంటి రథసారథులను సైతం ఓడించారు. శ్రీరాముడు ఈ బాలులను చూసి ఆశ్చర్యపడ్డాడు. అనంతరం సీతమ్మ రాగా ఈ ఇద్దరు బాలురు తనకు పుత్రులని రామునికి తెలిసింది. తన పవిత్రతపై ఎటువంటి సందేహం లేకుండా చేయడానికి సీతామాత భూమిదేవిని ప్రార్థించి తనను అంగీకరించమని కోరింది. భూదేవి చీలిపోయింది. సీతమ్మ ఆ భూమిలో విలీనమయ్యింది. సంవత్సరాలు గడిచాక శ్రీరాముడు తన భూమిలో పుణ్యకార్యాలను పూర్తి చేసి సరయూ నదిలో ప్రవేశించి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ అతను మళ్ళీ శ్రీ మహావిష్ణువుగా మారాడు. ఉత్తరాఖండం మనకు చెబుతుంది ధర్మాన్ని కాపాడడం కొరకు త్యాగం అవసరమని. శ్రీరాముడు మరియు సీతమ్మ ఈ లోకానికి ఆదర్శ దంపతులుగా నిలిచారు. వారి కథ యుగయుగాల వరకు నిలిచిపోతుంది. జై శ్రీరామ్.